చీర చూస్తారు కదన్న, వన్ గ్రామ్ గోల్డ్. ఇది వార్పు అన్న, వార్పు. ఇది పాగిడి అన్న, పట్టు. ఇక ఇది పట్టు మొత్తం వీవ్ అయ్యి ఇక్కడ ఇంకా ముందుకు వెళ్తుందన్న. ముందు వీవ్ అయ్యి శారీ బయటికి వస్తుందన్న కంప్లీట్గా. ఇది కంప్లీట్గా గోల్డ్ గోల్డ్ కలర్ ఉందన్న. ఇది బార్డరు, ఇది సెంటర్ డిజైన్ వస్తుందన్న. కంప్లీట్ ఇవన్నీ ఫోర్ బై ఫోర్ అన్న. అది ఇందులో నాలుగు పెట్లు ఉంటాయన్న, నాలుగు కొమ్ములతో నేయచ్చు. ఇది త్రీ కార్డ్ మీనాకారి శారీస్ అంటారు కదన్న, ఇది మీనాకారి శారీ అన్న, చూడొచ్చు మీరు. ఇది శారీ ఉల్టా ఉంటుందన్న, మీనాకారి డిజైన్స్తో, కొత్త కొత్త కాంబినేషన్స్తో, కలర్ కాంబినేషన్తో వస్తుందన్న. జాకార్డ్ కంప్యూటర్ ఉంటుంది, ఏది కావాలంటే అది మనం డిజైన్ మ్యానుఫ్యాక్చరింగ్ చేసుకొని వీవ్ చేయొచ్చు అన్న. అవతల ఇంకోటి ఉందన్న, అక్కడ చూద్దాం.
చూస్తున్నారు కదండి ఇక్కడ చీరలు ఎలా రెడీ అవుతున్నాయో. ఇదంతా ఏంటంటే అన్నీ కూడా పవర్ లూమేనండి. నా ఉద్దేశంలో ఏంటంటే పవర్ లూమ్ కంటే మనకి హ్యాండ్లూమ్స్ అంత అవసరం లేదని అనిపిస్తుంది, ఎందుకంటే మనం ఎక్కువ కట్టం కాబట్టి. సో చూస్తున్నారు కదండి, ఈ చీర ఇక్కడ తయారయ్యి మార్కెట్లోకి వచ్చేసరికి triple times four times rate ఎక్కువ అవుతూ ఉంటుందండి. సో ఎవరికైనా కావాలంటే పెళ్లి షాపింగ్కి ఇక్కడికి వచ్చేయచ్చండి. సింగిల్ శారీ అయితే మీరు ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. సో పెళ్లి షాపింగ్కి ఎవరైనా పర్చేస్ చేసుకోవాలంటే కనుక వీళ్ళ దగ్గర పర్చేస్ చేసుకోమని హ్యాపీగా చెప్తాను నేను. ఎందుకంటే నేను ఆల్రెడీ పర్చేస్ చేసుకున్నాను కాబట్టి ప్రైసెస్ నాకు తెలుసు కాబట్టి వీళ్ళ దగ్గర అయితే హ్యాపీగా పర్చేస్ చేసుకోవచ్చండి. మార్కెట్ ప్రైస్ కంటే త్రిబుల్ టైమ్స్ ఫోర్ టైమ్స్ తక్కువ ఉంటుంది.
నమస్తే అన్న. మొత్తం అంతా ప్యూర్ అన్న, కంచిపట్టు శారీస్. ఇది మొత్తం ప్యూర్ పట్టు ఉంటుంది. ఇది మొత్తం వన్ గ్రామ్ జరీ ఉంటుంది. ఇక్కడ కాబట్టి ముందర వెఫ్ట్ వీవింగ్ వేస్తాము మనము. మొత్తం అంతా ఇక్కడ అన్న వీవింగ్. హ్యాండ్లూమ్లో చేయలేని డిజైన్ మొత్తం అంతా ఇందులో కంప్యూటర్లో చేస్తామన్న. హ్యాండ్లూమ్లో ఇంత పెద్ద డిజైన్లు వాళ్ళు తొక్కలేరన్న. తొక్కలేని డిజైన్లు మాత్రం అన్నీ మేము పవర్ లూమ్లో చేస్తామన్న. కొత్త కొత్త కాంబినేషన్స్తో చేస్తామన్న. ఆన్లైన్ పేస్టల్స్, రెగ్యులర్ అన్ని రకాల కలర్ కాంబినేషన్స్తో చేపిస్తామన్న. ప్రతి ఒక్క మగంలో చూడొచ్చు అన్న. ఇప్పుడు దీంట్లో చూస్తే పెళ్లి కూతురు ఆఫ్ వైట్ శారీస్ అన్న, ఇవి వన్ గ్రామ్వి. ఈ టైప్ అన్నీ చేపిస్తామన్న. మీరు శారీ కంప్లీట్గా ఇది చూస్తున్నా అది రివర్స్ అన్న. ఇది శారీ రివర్స్లో వ్యూ అవుతుంది. ఇంకా కొత్త కొత్త డిజైన్స్ ఇలా మజంతా గోల్డ్ కాంబినేషన్లో ఇలా వస్తుందన్న. కంప్లీట్ దాంట్లో కొమ్ములు వేసి నేస్తామన్న, చూడొచ్చు మీరైతే. ఇది పట్టు అన్న, వెనకాల మీద చూసినారు కదన్న, అది ముందుకి వచ్చి ఇక్కడ వెఫ్ట్ చేసి నేస్తామన్న.
కింద ప్లేస్లో అయితే వీవింగ్ చేస్తూ ఉంటారు. పైన వచ్చేసి వీళ్ళు సేల్ చేస్తూ ఉంటారండి శారీస్. కింద చాలా మగ్గాలు ఉన్నాయి, అన్నీ కూడా మిషన్ మేడే.
నేను Madhavi, welcome to Madhavi Patlolla vlogs. ఈ రోజు వచ్చేసి మనం ధర్మవరం వచ్చామండి. ధర్మవరంలో శ్రీ ఆంజనేయ పవర్ లూమ్స్కి అయితే వచ్చాము. మనం లాస్ట్ మంత్ నేను షాపింగ్కి వచ్చినప్పుడు ఒక వీడియో తీశానండి. చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. శారీస్ అయితే చాలా బాగున్నాయి. ఏం లేదండి, మన హైదరాబాద్ వాళ్ళందరికీ కూడా తెలుస్తుంది. ఎవరైనా పెళ్లి షాపింగ్ ఉంటే ఇక్కడికి వచ్చి చేసుకుంటారు, ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే కూడా ఇక్కడికి వచ్చి పర్చేస్ చేసుకుంటారని చెప్పేసి నేను ఒక వీడియో పెట్టడం అయితే జరుగుతుంది. ఈ వీడియో వచ్చేసి వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ అండి. ఇది కూడా మీకు స్టార్టింగ్ నేను వీళ్ళు మగ్గాల దగ్గర నుంచి దారం దగ్గర నుంచి అన్నీ కూడా వీడియో కలిపి పెడతాను చూడండి. చాలా ఏంటంటే వీళ్ళే మ్యానుఫ్యాక్చరర్స్ కాబట్టి చాలా తక్కువ ప్రైసెస్లో అయితే వస్తాయి. సో ఒకసారి కట్ చేయి. మనము వంశీ దగ్గరికి వచ్చామండి. తనును వాళ్ళ ఫాదర్ కలిసి బిజినెస్ చేస్తూ ఉంటారు. చాలా మంచి రెస్పాన్స్ ఉంటుంది వంశీ దగ్గర. మనం లాస్ట్ టైం వచ్చినప్పుడు కూడా చాలా దగ్గర దగ్గర ఒక వన్ ల్యాక్ వరకు పర్చేస్ చేశాను నేను.
అవును మేడం, చాలా బాగుంది మేడం. అవును మేడం.
సో శారీస్ అయితే చాలా బాగున్నాయని చెప్పి మళ్ళీ పర్చేసింగ్కి వచ్చానండి. నాకు తీసుకెళ్ళిన శారీస్ కొంచెం పెట్టడానికి సరిపోలేదు, సో మళ్ళీ పర్చేస్ చేసుకుందామని వచ్చాను. శారీస్ అయితే చాలా బాగుంటాయి చూడండి, మంచి మంచి కలర్ కాంబినేషన్స్. ఇవన్నీ అయితే ఈ వీడియోలో చూపించేవన్నీ కూడా టిష్యూ అండి. టిష్యూ శారీస్ చూపిస్తున్నాము, టిష్యూ పట్టు.
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మేడం. ఇది కొత్త డిజైన్
ఓకే ఓకే ఓకే. ఎలా ఉంది నాన్న లాస్ట్ టైం వీడియోకి రెస్పాన్స్ బాగుందా?
బాగుంది మేడం, చాలా బాగుంది.
Okay okay. Resell
online ద్వారా ఎవరైనా పర్చేస్ చేసుకున్నా కూడా ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది madam, all over India.
okay free. Okay okay. అయితే చాలామంది షాపింగ్ చేస్తూ షిప్పింగ్ అంటే షిప్పింగ్ ఛార్జెస్ లేకుండా కూడా వీళ్ళు పర్చేస్ చేసుకున్నారండి చాలామంది. చాలా బాగున్నాయి శారీస్ అని కూడా చెప్పారు. సో ఏంటంటే మీరు కూడా ఎవరైనా రీసెల్లర్స్ అనే వాళ్ళకైతే మంచి అవకాశం అండి ఇది. చాలామంది రీసెల్లర్స్ కూడా వచ్చి వీళ్ళ దగ్గర పర్చేస్ చేసుకొని వెళ్ళారు.
అవును మేడం.
ఎవరికన్నా ఇలా ఇండ్లలో మనకి బిజినెస్ చేసుకునే వాళ్ళకైనా వాళ్ళకైనా చాలా ఓకే
ఎవరైనా కానీ కాల్ చేయొచ్చు మేడం. మేము ఫొటోస్ పిక్స్ అన్నీ పంపిస్తాము. వాళ్ళు సెలెక్ట్ చేసి పంపించినట్టు వీడియో కాల్ ద్వారా కూడా చూడొచ్చు, లేదా ఫొటోస్ వచ్చి పర్చేజ్ అయినా చేసుకోవచ్చు.
వచ్చి ఓకే
మా లొకేషన్ అంతా పంపిస్తాం మేడం.
ఓకే. సో ఈరోజు వీడియోలో అయితే ఈ శారీస్ అన్నీ కూడా మనం డీటెయిల్గా చూద్దామండి. మనకి ప్రతి శారీ కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అన్నీ కూడా మనకి వంశీ క్లియర్గా చూపిస్తారు.
ఓకే మేడం, చూపిస్తాం.
వంశీ ఒక్కొక్క చీర చూపిస్తారండి, క్లియర్గా చూడండి.
ఓకే
చూడన్నాను. ఇవన్నీ ఎంతమ్మా చీరలు?
అక్క, తొమ్మిది వేల ఆరు వందలు అక్క.
తొమ్మిది వేల ఆరు వందలా?
అవునక్క, ప్యూర్ వన్ గ్రామ్ ఉంటుంది.
ఓకే
వన్ గ్రామ్ శారీస్ అక్క ఇవి.
ఓకే. ఇది ఓపెన్ చేస్తావా కొంచెం?
ఈ ఈ చీర
ఇది అది చూడడానికి బాగా కనిపిస్తుంది.
ఇగో అక్క, ఇలా ఉంటుంది అక్క.
అంతా కూడా జరీ వచ్చినట్టుంది కదా చీర అంతా కూడా.
మొత్తం మొత్తం అంతా గోల్డ్ జరీతో ఉంటుంది అక్క.
బా చాలా బాగుంది చీర.
పళ్ళు ఇలా ఉంటుంది అక్క.
ఓకే ఓకే. బ్లౌజు అంతా గోల్డ్ వచ్చింది కదా, బాగుంది.
బ్లౌజ్ ఇది వస్తుంది అక్క. మొత్తం అంతా గోల్డ్ వీవింగ్ ఉంటుంది అక్క.
ఓకే ఓకే.
శారీ మొత్తం కంప్లీట్ వన్ గ్రామ్ జరీతో వీవ్ అయి ఉంటుంది అక్క, చిలకపాస్ జరీతో.
ఆహాహా. ఓకే ఓకే. ఇవన్నీ ఒకటే ప్రైస్ కదా ఇవాళ చూపించే వీడియోలో అన్నీ కూడా?
మొత్తం అన్నీ ఒకటే ప్రైజే అక్క.
Okay okay.
మొత్తం అంతా హోల్సేల్ ప్రైస్లో ఉంటుంది అక్క. ఇలా plain variety variety number of designs నమ్ అవునక్క, పర్చేజ్ చే పర్చేజ్ చేస్తారు అక్క షోరూమ్ వాళ్ళు.
Okay. ఇప్పుడు చాలా పెద్ద పెద్ద షాప్స్ వాళ్ళందరూ కూడా మన దగ్గర నుంచే పర్చేస్ చేసుకొని వెళ్తూ ఉంటారు. పేర్లు మెన్షన్ చేయొద్దు కానీ.
అవునక్క, ఇలా డ్యూయల్ షేడ్ డిజైన్స్ కూడా ఉంటాయి అక్క.
ఓకే ఓకే
మీరు కెమెరాకి ఇలా చూస్తే లీవ్స్, ఇలా చూస్తే ఫ్లవర్స్.
అవునవును, డబల్ షేడ్ బాగుంది, అది కూడా చాలా బాగుంది.
అవునక్క, అలాంటివి ఉంటాయి. ఇలా కాంట్రాస్ట్ టైప్ లీఫ్ డిజైన్స్.
ఇది కూడా కొత్త డిజైన్లా ఉంది కదా.
అవునక్క, కొత్త కొత్త డిజైన్లు అన్నీ వస్తుంటాయి అక్క మన దగ్గర.
ఓకే ఓకే
Number of colour combinations, number of design కాంబినేషన్స్లో ఉంటాయి అక్క మన దగ్గర.
ఓకే ఓకే
వాళ్ళకి ఏదైనా నచ్చిండేది ఒకవేళ స్క్రీన్ షాట్ తీసి పంపించినా కూడా మనము కొరియర్ చేస్తాం అక్క.
ఓకే ఆహాహాహా. ఓకే,
ఐదు
బాగున్నాయి, మంచి అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో చాలా బాగున్నాయి.
అవునక్క, చాలా బాగున్నాయి.
ఓకే.
సరే, ఇలాంటివి పేస్టల్ కలర్స్. ఇది పల్లకి బార్డర్ అక్క, మీరు చూడొచ్చు.
ఆహాహా. ఓకే ఓకే దగ్గర నుంచి
పల్లకి బార్డర్లో కూడా డిజైన్స్ కలర్స్ అవైలబుల్గా ఉంటాయి అక్క మన దగ్గర.
ఓకే.
పెళ్లి కూతురు చీర అనేసి
ఆహాహాహా.
ఇలాంటివి, ఇలా పికాక్ డిజైన్స్ బ్రోకెట్కి పేస్టల్ కలర్స్ అక్క, ఇవి పేస్టల్ కలర్స్.
ఆహాహాహా. ఓకే.
ఇలా చిన్న బార్డర్లు కొందరు పెద్ద బార్డర్ లైక్ చేయని వాళ్ళకి చిన్న బార్డర్ కూడా మన దగ్గర అవైలబుల్ ఉంటుంది.
ఆహాహాహా.
చిన్న బార్డర్లు కూడా దొరుకుతాయి అక్క.
ఓకే,
ఇది గ్రీను ఈ టైప్ అక్క, వంగపువ్వు కలరు.
బాగుంది, అది కూడా చాలా బాగుంది.
అవునక్క, చిన్న బార్డర్లు దొరుకుతాయి, పెద్ద బార్డర్లు దొరుకుతాయి అక్క.
ఓకే
మందే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కాబట్టి మనం ఆ ప్రైజ్లు ఇస్తాం అక్క. హోల్సేల్ ప్రైజ్లు ఉంటాయి కంప్లీట్గా.
ఓకే ఓకే రీసెల్లర్స్కి అయితే ఇంకొక ప్రైస్ ఉంటుందిగా,
ఎవరైనా పర్చేజ్ చేయొచ్చు కదా. అవునక్క, కొంచెం తగ్గించి ఇస్తాం అక్క, అలా ఏం లేదు.
తగ్ కొంచెం తగ్గిస్తారుగా. ఎందుకంటే ఇప్పుడు రీటైల్ వాళ్ళకి అదే రేట్ ఇచ్చి రీసెల్లర్స్కి అదే ఇస్తే వేస్ట్ కదా, కొంచెం డిఫరెన్స్లో ఇస్తే.
కొద్దిగా డిఫరెంట్ ఉంటుంది అక్క, చాలా డిఫరెంట్ అయితే ఉండదు, కొద్దిగా డిఫరెంట్లో ఉంటుంది అక్క.
Okay okay
ఎవరైనా కానీ వచ్చి పర్చేజ్ చేయొచ్చు అక్క, ఆన్లైన్ ద్వారా కానీ డైరెక్ట్ మీ వీడియో ద్వారా వచ్చి చూసుకొని కూడా చేయొచ్చు అక్క.
okay ఓకే ఓకే ఇవి కొన్ని చీరలు ఓపెన్ చేద్దామా?
ఓకే అక్క.
ఎందుకంటే మనం అలా చూపిస్తే కొంచెం తెలియదు కదా, కొన్ని చీరలు ఓపెన్ చేస్తే.
అవునక్క.
ఓకే, ఇక్ కొన్ని ఇక్కడ పెట్టిన చీరలు కొన్ని ఓపెన్ చేయమా.
ఈ శారీ ఓపెన్ చేస్తాం అక్క. ఓకే అక్క. శారీ అన్న, శారీ మొత్తం ఇలా ఉంటుంది, పళ్ళు ఇలా ఉంటుంది.
ఓకే, చాలా బాగుంది.
చాలా బాగుంటాయి అక్క.
ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి. ఇంకా డిజైన్కి ఒక్కొక్కటి ఒక నాలుగైదు డిజైన్లు ఓపెన్ చేసి చూపిస్తాం అక్క.
ఓకే.
ఇది పెద్ద బార్డర్ అక్క, ఇది చిన్న బార్డర్ అన్న, చూడొచ్చు.
పళ్ళు ఇలా వస్తుందన్న,
ఓకే,
బ్లౌజ్ ఇలా వస్తుంది.
చాలా బాగుంది.
అక్క తొమ్మిది వేల ఆరు వందలకే మనము ఆన్లైన్ ఫెసిలిటీస్ కూడా కల్పిస్తాం అక్క. వీడియో కాల్ ద్వారా కూడా పర్చేస్ చేసుకోవచ్చు.
ఓకే,
మాది ధర్మవరం దగ్గర సోమందేపల్లి అక్క.
సోమందేపల్లి అడ్రస్ నేను క్లియర్గా ఇస్తానులేమ్మా.
అవునా, ఓకే అక్క.
ఇంకా పెట్టేసి
ఇది గ్రీన్ అన్న,
బాగుంది.
కొత్త కాంబినేషన్స్. ఇందులో పళ్ళు ఇలా వస్తుంది అక్క, పళ్ళు ఇలా ఉంటుంది, బ్లౌజ్ ఇలా వస్తుంది అక్క.
ఓకే ఓకే,
ఇది లీఫ్ డిజైన్ అన్న.
చాలా బాగుంది. ఇది కొత్త డిజైన్ అనుకుంటా, చాలా బాగుంది.
ఇది అవునక్క, కొత్త డిజైన్ ఇలా వస్తుందన్న.
ఓకే,
నెక్స్ట్ ఇప్పుడు త్రీ గ్రామ్ అక్క మన దగ్గర త్రీ గ్రామ్ కూడా అవైలబుల్ ఉంటుంది హ్యాండ్లూమ్లో.
ఆహాహా, ఓకే, అవి కూడా ఉన్నాయా ఇప్పుడు మన దగ్గర?
అలా ఉన్నాయి అక్క. ఒకసారి శాంపుల్ చూపిస్తాను, అందులో కూడా కలర్స్ ఉన్నాయి అక్క, చూపిస్తా అక్క.
ఓకే ఓకే, ఆహాహాహా, ఓకే చూద్దాం.
అవునక్క, ఇది త్రీ గ్రామ్ కుట్టు శారీస్ అక్క, కుట్టు కంచిపట్టు అక్క, త్రీ గ్రామ్ ఇది.
ఓకే ఓకే, ఆహాహా,
ఒకసారి కావాలంటే ఓపెన్ చేసి చూపిస్తా అక్క. ఇది మొత్తం కాంట్రాస్ట్ వస్తుంది అక్క, సపరేట్ పళ్ళు సపరేట్ వీవ్ అవుతుంది, బార్డర్ సపరేట్ వీవ్ అవుతుంది అక్క దీంట్లో.
ఆహాహాహా, ఆహా,
ఇందాక మనం చూసిందంతా వన్ గ్రామ్ అక్క, ఇది త్రీ గ్రామ్స్ శారీ అక్క.
ఓకే ఓకే, ఆహాహా,
బార్డర్ ఇటు నుంచి ఇటు వీవ్ అవుతుంది, సెంటర్ సపరేట్ వీవ్ అవుతుంది అక్క.
ఓకే ఓకే,
పళ్ళు ఇలా వస్తుంది అక్క,
ఓకే,
బ్లౌజ్ ఇలా ప్లెయిన్ ఉంటుంది అక్క. ఇందులోనే కలర్స్ అక్క, అదే శారీస్లోనే కలర్స్ ఇవి.
ఓకే, బాగుంది అది కూడా.
కటింగ్ కుట్టు శారీసు ఇవి, మీనా మీనాకారి శారీసు,
సోను తీయే షార్ట్ పెడదాము. ఓకే
ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి అక్క మన దగ్గర.
ఓకే,
ఇందులో number of colours designs manufacture అవుతూనే ఉంటాయి అక్క. ప్రజెంట్ ఇవి ఉన్నాయి. నెక్స్ట్ ఇంకా డిజైన్స్ చాలా ఉన్నాయి అక్క, నెక్స్ట్ వీడియోలు చూపిస్తాను.
ఓకే ఓకే. ఇది three gram gold saris. Okay, saris కదమ్మా?
అవునక్క, త్రీ గ్రామ్ అక్క.
Okay okay, ఓపెన్ చేయి.
ఓపెన్ వీడియో తీ.
ఓకే, ఇది త్రీ గ్రామ్ గోల్డ్ శారీస్ కదమ్మా?
ఓకే అవునక్క, complete three gram gold saris అక్క.
ఓకే.
ఇది కుట్టు శారీస్ అక్క, కంచిపట్టు కుట్టు అంటారు కదక్క, కంచిపట్టు ఇది.
ఆహాహాహా. ఓకే. ఆహాహాహా.
బార్డర్ సపరేట్ వీవ్ అవుతుంది, సెంటర్ సపరేట్ వీవ్ అవుతుంది అక్క.
ఆహాహాహా.
బ్లౌజ్ వచ్చి కంప్లీట్ ప్లెయిన్ వస్తుంది అక్క.
ఓ భలే ఉంది బ్లౌజ్.
అవునక్క.
ఓకే, చాలా బాగా వచ్చింది.
ఇందులోనే కలర్స్ అక్క ఇవి.
ఆహాహా.
Colours different different
okay.
Designs. చీరకు ఒక్క చీరకు ఉండే డిజైన్ ఇంకో చీరకు ఉండదు అక్క. దీంట్లోనే కొత్త కొత్త డిజైన్స్ కనొస్తుంటాయి అక్క.
ఓకే ఓకే. ఇవన్నీ ఏంటి మీనాకారీలో వచ్చినాయి కదా?
మీనాకారీలో అక్క ఇవన్నీ.
ఇది ఇది కటింగ్.
ఇది కటింగ్ కుట్టు అక్క, ఇది మీనాకారీ డిజైన్స్ అక్క.
ఓకే ఓకే. ఎంతమ్మా ఇవి?
పదహారు వేల ఐదు వందలు వస్తాయి అక్క, త్రీ గ్రామ్ కంచిపట్టు సార్.
ఓకే. ఇప్పుడు ఎవరైనా రీసెల్లర్స్ ఉంటే వాళ్ళకి ఇంకో ప్రైస్ ఉంటుంది కదా?
ఉంటుంది అక్క ఖచ్చితంగా
ఓకే ఓకే ఓకే.
చేసుకోవచ్చు, డైరెక్ట్ రాను కూడా రావచ్చు అక్క.
వచ్చి ఓకే ఓకే. శారీస్ అయితే చాలా బాగున్నాయండి. యాక్చువల్గా ఏంటంటే ఇవి ఇంకా వీవింగ్లో ఉన్నాయండి చాలా వరకు శారీస్. ప్రజెంట్ వీవింగ్ అయిన శారీస్ అయితే ఇవి ఉన్నాయి. అండ్ డే బై డే ఏంటంటే వీళ్ళ దగ్గరికి పెద్ద పెద్ద షాపుల వాళ్ళు హైదరాబాద్లో కానీ చెన్నైలో కానీ అండ్ చుట్టుపక్కల సిటీస్లో గురించి కూడా వచ్చేసి ఏవి వీవింగ్ అవుతాయో అవి వీవింగ్ అయినవి అయినట్టు తీసుకెళ్ళిపోతూ ఉంటారండి. అండ్ ఆర్డర్స్ మీద కూడా వీళ్ళు చేస్తూ ఉంటారు. సో ఎవరైనా రీసెల్లర్స్ ఉన్నా లేదు ఎవరైనా పెళ్ళిళ్ళు అది ఉన్నా కూడా ఎవరికైనా కావాలంటే కనుక మీరు ఇక్కడికి వచ్చి బల్క్లో కూడా కొనుక్కోవచ్చు అండి. మీకు ఏంటంటే ఎక్కువ తీసుకునే వాళ్ళకి ప్రైసింగ్ ఇంకోటి ఉంటుంది. ఇప్పుడు వీడియోలో చెప్పిన ప్రైసింగ్ కాకుండా ఇంకా కొంచెం తగ్గించిస్తారండి. సో ఎవరికైనా కావాలంటే కనుక వీళ్ళ దగ్గర వచ్చేసి పర్చేస్ చేసుకోండి. లేదు ఎవరన్నా సింగిల్ శారీ కావాలన్నా కూడా ఆన్లైన్లో కూడా పర్చేస్ చేసుకోవచ్చు. మీరు ప్రైస్ కూడా ఒక ఐదు వందలు వెయ్యి రూపాయలు అలాగా కొంచెం మీరు అడిగి పర్చేస్ చేసుకోవచ్చు అండి. సో నచ్చితే కనుక వెంటనే స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ చేయండి. ఎందుకంటే ఈ శారీస్ ఇప్పుడు ఉన్నాయి కానీ ఇంకా కాసేపట్లో ఉంటాయో లేవో తెలీదు. ఎందుకంటే పర్చేస్ చేసుకునే వాళ్ళు వస్తారు, చాలా వరకు బల్క్లో వెళ్ళిపోతూ ఉంటాయండి శారీస్. వీళ్ళే మగ్గాల నుంచి తయారు చేస్తారు కాబట్టి. అండ్ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అండ్ మళ్ళీ మరొక మంచి వీడియోతో కలుద్దాం. Thank you.